సబ్బూరి ప్రింట్ పైన ఫ్యాన్సీ వెరైటీస్ కలర్ ఇచ్చినారు. ఇది కూడా sarees డిఫరెంట్ ఉంది. ఈ టైప్ sarees కూడా చూసుకోవచ్చు. మిన్నా బార్డర్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. బెనారస్ లో మన దగ్గర 500 పైన స్టార్టింగ్. ఏ టైప్ ఐటమ్ కావాలో 500 ప్లస్ ఐటమ్ ఉంది.
ఓకే.
అలా ఇదే టోటల్ 40 వేర్స్ ఐటమ్ ఉంది. ఇప్పుడు నెక్స్ట్ సీజన్ ఉందిగా.
అవును.
సారీస్ చూడాలా, sarees కూడా చూసుకోవచ్చు. ఫుల్ బ్రకెట్ బ్లౌజ్.
మనకి బ్లౌజ్ కూడా సేమ్ బార్డర్ కలర్ కాంబినేషన్‌లో బ్లౌజ్ వస్తుందండి. అండ్ మనకి ఓకే.
ఇదైతే పళ్ళు, మీనాకారి పళ్ళు. sarees చూడాలా, sarees కూడా ఆల్ ఓవర్ చూసుకోవచ్చు. అంత మంచి కలెక్షన్
మీనా డిజైన్ వస్తుందన్నమాట. శారీలో కూడా షిబోరి ప్రింట్ వస్తుంది. అండ్ అలాగే బుటా బోర్డర్ కూడా చాలా డిఫరెంట్‌గా ఉంటుంది.
ఆల్ ఓవర్ ఇచ్చినారు. Special golden colour Meena border all over ఇచ్చినారు. Temple border ikat print fancy design ఇచ్చినారు. లిలియన్ లో ఇది కూడా డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది.
Jimmy Choo with lace border.
All over bandhani model different గా ఫాయిల్ ప్రింట్ గా ఇచ్చినారు. దీనికి బ్లౌజ్ కూడా డిఫరెంట్ గా వెరైటీస్ ఇచ్చినారు.
Okay.
డోలా సిల్క్ కూడా చాలా బెస్ట్ గా ఉంది.
Hi friends, so once again welcome back to our channel. So ఈరోజు మళ్ళీ మన వ్యూయర్స్ అందరికీ Rajlaxmi textiles India private limited దగ్గర నుంచి వీడియో షేర్ చేసేసిన అండి. ఆల్రెడీ కస్టమర్స్ చాలా మందికి ఆల్రెడీ పరిచయమే, ట్రస్టెడ్. ఇక్కడ ఏంటంటే మనకి కంప్లీట్లీ 3 బ్రాంచెస్ ఉంటాయండి. శారీస్తో పాటు చక్కగా రెడీమేడ్స్ కలెక్షన్స్ ఉంటాయి. Tops, 3 piece set, 2 piece set, leggings, palazzos and hosiery collections ఉంటాయి. అంటే లేడీస్కి సంబంధించిన ఆల్ షాపింగ్ అంతా కూడా మీరు ఇక్కడైతే కంప్లీట్ చేసుకోవచ్చు అండి. మినిమం బిల్లింగ్ 5000 రూపీస్ చేయాల్సిందైతే ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ అయితే ప్రొవైడ్ చేస్తారు. అయితే ఈ 5000 రూపీస్ బిల్లింగ్లో మీరు sarees తీసుకెళ్ళచ్చు, డ్రెస్సెస్ తీసుకెళ్ళచ్చు, అన్నీ కలిపి కూడా మీరు అదొక సెట్ ఇదొక సెట్ కూడా కలిపి బిల్లింగ్ అనేది చేసుకోవచ్చు అండి. సో అలాగే మనకి ఇక్కడ ఏంటంటే టోటల్ ఆల్ వెరైటీస్ ఉంటాయి, అంతా కూడా సెక్షన్ వైజ్గా ఉంటుంది. ఇప్పుడు కంప్లీట్లీ మనం sarees సంబంధించిన స్టోర్లో అయితే ఉన్నాము. మనకి అడ్రస్ కూడా వచ్చేసరికి హైదరాబాద్లో high court gate number 5 opposite లైన్లోకి ఎంటర్ అయిపోయిన తర్వాత సెకండ్ లెఫ్ట్ డెడ్ ఎండ్ అండి. కింద డిస్క్రిప్షన్ అడ్రస్ అయితే డ్రాప్ చేస్తాను. ఇన్ కేస్ మీరు గూగుల్లో సెర్చ్ చేసినా కూడా మీకు లొకేషన్ అయితే వచ్చేస్తుంది. అయితే మనకి ఇంకా బ్రాంచెస్ కూడా ఉన్నాయని చెప్పాను కదా, ఆ డీటెయిల్స్ కూడా కింద డిస్క్రిప్షన్ అయితే డ్రాప్ చేస్తాను. ఈరోజు మనతో పాటు అన్న ఉన్నారు కదా, సో వీడియోస్లో ఎలాంటి కలెక్షన్ చూపిస్తారు, ఎంత ప్రైజెస్ ఉన్నాయి అన్నీ కూడా అడిగైతే తెలుసుకుందాం.
నెక్స్ట్ మన దగ్గర రక్షాబంధన్ సీజన్ ఉంది, బోనాల సీజన్ ఉంది, ఇది నాగపంచి ఉంది, కంటిన్యూ సీజన్ ఉంది. అట్లా మన దగ్గర వెరైటీస్ ఉంది.
ఓకే.
ఒకసారి బనారస్ ఐటమ్, ఫ్యాన్సీ ఐటమ్ ఇట్లా రన్నింగ్ ఉంది. ఈ టోటల్గా ఈ రోజు ఈ వీడియోలో చూపిస్తాను. చాలా వెరైటీస్ ఉంది. ఈ టైప్ శారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. ఫుల్ బ్రకెట్ బ్లౌజ్ ఇచ్చినారు చూడండి. ఫుల్ 1 మీటర్ ఫుల్ లెంత్ ఇచ్చినారు.
అసలు బ్లౌజ్ కూడా చూడండి, 1 మీటర్ అబోవ్.
ఇదే బ్లౌజ్ పళ్ళు చూడాలి, పళ్ళు కూడా హైలైట్గా ఇచ్చినారు.
అవును. Okay.
సబ్బూరి ప్రింట్ పైన ఫ్యాన్సీ వెరైటీస్ కలర్ ఇచ్చినారు. ఇది కూడా sarees డిఫరెంట్ ఉంది. బుట్ట sarees కి ఆల్ అట్లా కనిపిస్తుంది. మంచి వెరైటీస్ గా ఉంది. ఇది కూడా ఫుల్ బనారసి ఐటమ్ ఉంది. దీనికి కలర్ షార్ట్ డిజైన్ మోడల్ చూడాలి. ఇది కూడా చూసుకోవచ్చు. ఈ టైప్ కలర్ మ్యాచింగ్ చూడాలి, కలర్ మ్యాచింగ్ చూసుకోవచ్చు. ఒక్కో మోడల్కి అట్లా 4-5 కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఇది కూడా మొత్తం అట్లాంటి సెట్ అయితే తీసుకోవాలి, సింగిల్ అయితే రాదు. వన్ పీస్కి రేట్ పడుతుంది మనకి 1150, 1150 రూపాయలు.
Only for 1150 rupees.
ఈ టైప్ శారీ చూడండి, ఫుల్ మీనాకారి బ్లౌజ్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. 1 మీటర్ ఫుల్ లెంత్ ఇచ్చినారు.
ఓకే, బెనారసీ శారీస్కి ఏదైనా సరే ఫస్ట్ బ్లౌజ్ వస్తుందండి.
బ్లౌజ్ ఫుల్ లెంత్ పర్ఫెక్ట్, పళ్ళు బ్లౌజ్ పర్ఫెక్ట్ వస్తుంది. ఈ టైప్ sarees కూడా చూసుకోవచ్చు. మిన్నా బార్డర్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. ఇది ఈ టైప్ sarees ఆల్ ఓవర్ అట్లా ఇచ్చినారు. దీనికి కలర్ షార్ట్ డిజైన్ చూడాలి, ఇది కూడా మీకు చూపిస్తున్నాను.
ఓకే.
రేట్ అయితే వన్ పీస్కి రేట్ పడుతుంది మనకి 1425, 1425 రూపాయలు ఒక్క సీరియల్ రేట్ ఉంది.
ఓకే.
అట్లా 5 కలర్ మ్యాచింగ్ వస్తుంది. 5 పీస్ మొత్తం అట్లాంటి సెట్ why తీసుకోవాలా. 1425 రూపాయలు వన్ పీస్ రేట్. ఈ టైప్ చూడండి, బ్లౌజ్ కూడా different full highlight blouse fancy ఇచ్చినారు. ఫుల్ బనారసి sarees కూడా చూసుకోవచ్చు. మంచి వెరైటీస్ ఉంది, మంచి కలెక్షన్ ఉంది, డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉంది.
బోర్డర్లో కూడా చక్కగా మనకి చెక్స్ డిజైన్ అనేది హైలైట్ చేశారండి, లైట్ అండ్ డార్క్ కలర్ కాంబినేషన్లో.
అవును, దీనికి కలర్ షార్ట్ చూడాలి, colour matching 5-6 colour matching ఉంది. వన్ పీస్కి రేట్ పడుతుంది 1050 రూపీస్ వన్ పీస్ రేట్ ఉంది.
ఓకే.
ఈ టైప్ 5 కలర్ మ్యాచింగ్ వస్తుంది. 5 పీస్ మొత్తం అట్లాంటి కంపల్సరీ సెట్ why తీసుకోవాలి, సింగిల్ పీస్ అయితే రాదు. నెక్స్ట్ ఒక ఐటమ్ ఉంది ఫ్యాన్సీ టైప్లో మన దగ్గర సబూరి స్టైల్ పైన ఫ్యాన్సీ వెరైటీస్ కలర్ ఇచ్చినారు. బనారసి ఫుల్. ఈ టైప్ బ్లౌజ్ కూడా చూసుకోవచ్చు.
ఓకే.
బ్లౌజ్ కూడా డిఫరెంట్ వెరైటీస్ కలర్ ఇచ్చినారు. ఇది పళ్ళు అయితే అట్లా ఇచ్చినారు, బ్లౌజ్ పళ్ళు సేమ్ లెక్క ఇచ్చినారు.
ఓకే.
sarees ఆల్ ఓవర్ ఈ టైప్లో ఇచ్చినారు డిఫరెంట్గా గ్యాప్ బార్డర్ ఫ్యాన్సీ టైప్లో. ఈ టైప్లో దీనికి కలర్ చార్ట్ చూడాలి, కలర్ మ్యాచింగ్ చూపిస్తుంది మీకు. ఒక్క sarees కి రేట్ పడుతుంది మనకి ఓన్లీ 1185, 1100 వన్ పీస్ రేట్ ఉంది.
1185 రూపీస్.
ఇది కూడా మొత్తం సెట్ why తీసుకోవాలా, సింగిల్ అయితే రాదు. ఈ టైప్లో కలర్ మ్యాచింగ్ డిజైన్ చూసుకోవచ్చు, మొత్తం సెట్ why తీసుకోవాలా, సింగిల్ పీస్ అయితే రాదు.
ఓకే.
చాలా బెస్ట్ ఉంది, మంచి వెరైటీస్ ఉంది. నెక్స్ట్ ఒక ఐటమ్ ఉంది, ఇది కూడా చూసుకోవచ్చు. మీ దగ్గర మన దగ్గర ఫుల్ వెరైటీస్ బనారస్ ఇది చూడండి.
ఓకే.
ఇది కూడా ఫుల్ బ్లౌజ్ డిఫరెంట్గా హైలైట్గా బ్లౌజ్ చేసినారు చూడండి, ఎంత మంచి కలెక్షన్ ఉంది.
అవును, చాలా బాగుంది. అసలు బెనారసీలో మనకి స్టార్టింగ్ ప్రైస్ ఎంత నుంచి ఉంటాయన్నా?
బనారస్లో మన దగ్గర 500 పైన స్టార్టింగ్. ఏ టైప్ ఐటమ్ కావాలో 500 ప్లస్ ఐటమ్ ఉంది.
ఓకే.
అలా ఇదే టోటల్ 40 వేర్స్ ఐటమ్ ఉంది. ఇప్పుడు నెక్స్ట్ సీజన్ ఉందిగా, దీని గురించి ఏ టైప్లో వెరైటీస్ వీడియోలు చూపిస్తున్నాను.
అవును. ఓకే.
న్యూ న్యూ కలెక్షన్ మన దగ్గర నేను డైలీ న్యూ కలెక్షన్ వస్తుంది. దీనికి కలర్ మ్యాచింగ్ కూడా కలర్ మ్యాచింగ్ 5-6 కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఇది కూడా మొత్తం అట్లాంటి సెట్ why తీసుకోవాలి, సింగిల్ అయితే రాదు.
ఓకే.
చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. ఈ టైప్ కలర్ చార్ట్ చూడాలి, 5-6 కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఇది మొత్తం అట్లాంటి సెట్ తీసుకోవాలి. వన్ పీస్కి రేట్ పడుతుంది మనకు ఒక్కోసారి రేట్ పడుతుంది 1250, 1250 రూపాయలు.
Only for 1250 rupees.
ఈ టైప్ saree చూడండి, డిఫరెంట్గా ఫుల్ దుప్పట్టా ఆల్ ఓవర్ ఇచ్చినారు. పళ్ళు కూడా మంచి వెరైటీస్గా ఉంది.
అవును.
sarees కూడా కాంట్రాస్ట్ ఆపోజిట్ ఇచ్చినారు. అంత మంచి కలెక్షన్ ఉంది, ఎంత సూపర్ వెరైటీస్ ఉంది.
ఓకే.
ఇది saree చూడాలి, sarees కూడా చూసుకోవచ్చు. ఫుల్ బ్రొకెట్ బ్లౌజ్,
మనకి బ్లౌజ్ కూడా సేమ్ బార్డర్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ వస్తుందండి. ఇందులో అన్ని డిఫరెంట్ ఆఫ్ ప్రింట్స్ ఉంటాయి, డిఫరెంట్ కలర్స్ ఉంటాయి. ఒకసారి చూడొచ్చు.
colour chart design చూడాలి, ఇది అలగ్ అలగ్ వస్తుంది. వన్ పీస్కి రేట్ పడుతుంది మనకి only 795 rupees madam.
795.
Only 795 full brocade blouse ఉంది. నెక్స్ట్ ఒక ఐటమ్ చూడండి, ఇది కూడా ఫుల్ బనారసి ఐటమ్ ఉంది, మంచి కలెక్షన్ ఉంది సూపర్గా.
ఓకే.
పళ్ళు బ్లౌజ్ సారీ చూడాలి, ఇది కూడా మంచిగా చూసుకొచ్చి ఈ టైప్లో అట్లాంటి బ్లౌజ్ ఇస్తున్నారు చూడండి. బ్లౌజ్ కూడా డిఫరెంట్ వెరైటీస్ కలర్ ఇచ్చారు.
మంచి బ్రొకెట్ బ్లౌజ్ ఇచ్చేసారండి మీకు దీనికి.
ఇది అయితే పళ్ళు, మీనాకారి పళ్ళు.
అండ్ మనకి ఓకే.
sarees చూడాలా, sarees కూడా ఆల్ ఓవర్ చూసుకోవచ్చు, ఎంత మంచి కలెక్షన్ ఉంది.
మీనా డిజైన్ వస్తుంది అనమాట కంప్లీట్గా మొత్తం కూడా.
ఈ టైప్ sarees చూసుకోవచ్చు, మంచి కలెక్షన్ ఉంది. దీనికి కలర్ మ్యాచింగ్ చూడాలి, కలర్ మ్యాచింగ్ ఒక్కో డిజైన్కి 4 కలర్ మ్యాచింగ్ వస్తుంది. 4 పీస్ మొత్తం అట్లాంటి కంపల్సరీగా సెట్ అయితే తీసుకోవాలి, సింగిల్ అయితే రాదు.
ఓకే.
వన్ పీస్కి రేట్ పడుతుంది 1250, 1250 రూపాయలు ఇంక్లూడింగ్ జిఎస్టీ. మళ్ళీ జిఎస్టీ కూడా ఏం లేదు. నెక్స్ట్ ఒక ఐటమ్ చూడాలి, ఇది కూడా రేట్ మన దగ్గర తక్కువ రేట్ల ఐటమ్ ఉంది, మంచి కలెక్షన్ ఉంది. ఈ టైప్ సారీ చూడాలి, ఇది కూడా సారీ చూసుకోవచ్చు, మంచి కలెక్షన్ ఉంది, సూపర్ వెరైటీస్ ఉంది.
పళ్ళు పార్ట్ అండి ఇది.
ఈ టైప్ sarees కూడా చూసుకోవచ్చు, ఆల్ ఓవర్ sarees కనిపిస్తుంది. ఇది చూడండి,
ఓకే, ఇదంతా కూడా మీకు వీవింగే వస్తుంది, ప్రింట్ అయితే మాత్రం కాదు. బ్లౌజ్ కాంట్రాస్ట్.
ఇది బ్లౌజ్ అట్లాంటి ఆల్ ఓవర్ బ్లౌజ్ ఇచ్చిన డిఫరెంట్గా sarees ఆల్ ఓవర్ చూడాలి, ఈ టైప్ sarees వస్తుంది.
ఓకే.
రేట్ కూడా చాలా రీజనబుల్ రేట్ ఉంది. One piece rate only 410 rupees, 410 రూపాయలు one piece rate.
410 రూపాయలు.
Total design model అలగ్ అలగ్ ఉంది.
okay.
ఈ టైప్ sarees చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. ఫుల్ sarees ఆల్ ఓవర్ ఇట్లా సిల్వర్ టు సిల్వర్ ఇచ్చినారు. ఈ టైప్ బార్డర్ షార్ట్ పళ్ళు ఇచ్చినారు, ఈ టైప్ పళ్ళు షార్ట్ ఇచ్చినారు.
ఓకే.
బార్డర్ కూడా డిఫరెంట్ వెరైటీస్ కలర్ ఇచ్చినారు, మీనాకారి బార్డర్ ఇచ్చినారు ఆల్ ఓవర్. దీనికి బ్లౌజ్ అయితే సిల్వర్ టు సిల్వర్ ప్లెయిన్ ఇచ్చినారు.
బ్లౌజ్ అయితే ప్లెయిన్.
దీనికి స్పెషల్ సిల్వర్గా వస్తుంది. దీనికి కలర్ మ్యాచింగ్ చూడాలా, ఓన్లీ 4 సిల్వర్ వస్తుంది. ఈ టైప్లో సిల్వర్ చూసుకోవచ్చు, ఈ టైప్లో ఆల్ ఓవర్ సిల్వర్ వస్తుంది.
ఓకే.
వన్ పీస్ రేట్ మేడం మన దగ్గర ఓన్లీ 495 రూపీస్, 95 రూపాయలు వన్ పీస్ రేట్.
495 రూపాయలు.
చాలా బెస్ట్ ఉంది, మంచి కలెక్షన్ ఉంది.
ఓకే అండి.
నెక్స్ట్ ఒక ఐటమ్ చూడండి, ఇది కూడా గడిలు ఇచ్చినారు, బాగుందని ఫుల్ బాగుందని పైన ఇచ్చినారు.
విత్ జెరీ చెక్స్ అండి షార్ట్గా.
ఈ టైప్ sarees కూడా చూసుకోవచ్చు. ఈ టైప్లో బ్లౌజ్ అట్లాంటి బ్లౌజ్ ఇచ్చినారు, మెరూన్ కలర్ బ్లౌజ్ ఇచ్చినారు.
ఓకే.
పళ్ళు కూడా మంచి వెరైటీస్ కలర్ ఇచ్చినారు. ఈ టైప్ sarees బాగుంది.
saree మొత్తం బాందీ డిజైన్ అండ్ అలాగే ఇట్లా జెరీ చెక్స్ కూడా వచ్చింది అనమాట కంప్లీట్లీ.
sarees చూడాలా, sarees కూడా ఆల్ ఓవర్ చూసుకోవచ్చు, మంచి కలెక్షన్ సూపర్ వెరైటీస్గా ఉంది. ఈ టైప్ బాగుందని ఇచ్చినారు. ఈ ఐటమ్కి ఒకసారి కలర్ మ్యాచింగ్ చూడాలా, కలర్ మ్యాచింగ్ కూడా చూసుకోవచ్చు, మంచి కలర్ మ్యాచింగ్ ఉంది. ఇది కూడా మొత్తం అట్లాంటి సెట్ అయితే తీసుకోవాలి, సింగిల్ సింగిల్ అయితే రాదు. వన్ పీస్ రేట్ పడుతుంది మేడం మనకి ఓన్లీ 850, 850 రూపాయలు ఇంక్లూడింగ్ జిఎస్టీ.
ఓకే.
మళ్ళీ జిఎస్టీ కూడా ఏం లేదు. ఈ టైప్లో కలర్ మ్యాచింగ్ 5-6 వస్తుంది. మొత్తం అట్లాంటి సెట్ అయితే తీసుకోవాలి, సింగిల్ అయితే రాదు. నెక్స్ట్ ఇది ఒక ఐటమ్ ఉంది చూడండి, ఇది కూడా ఫ్యాన్సీ టైప్ టిష్యూ టైప్లో వెరైటీస్ ఆర్డర్ ఇచ్చినారు.
ఓకే.
ఇది కూడా అట్లాంటి వెరైటీస్ ఆర్డర్ ఇచ్చినారు. బనారస్ బ్లౌజ్, ఫ్యాన్సీ బ్లౌజ్ ఇచ్చినారు, golden blouse, special golden blouse.
blouse.
Sarees పళ్ళు డిఫరెంట్.
అవును.
ఈ టైప్ సారీ చూడండి,
అండ్ శారీలో కూడా కలర్ కాంబినేషన్ డిజైన్ అండి. ఇందులో కూడా వీవింగ్ వచ్చింది కంప్లీట్గా, మీకు ప్రింట్ అయితే కాదు. ఇదిగో చూడండి.
weaving, full weaving print all over ఇచ్చినారు. sarees చూడాలి, sarees కూడా ఆల్ ఓవర్ ఏ టైప్లో వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు, మంచి కలెక్షన్ ఉంది. దీనికి ఒకసారి కలర్ మ్యాచింగ్ చూడాలి, కలర్ మ్యాచింగ్ కూడా మీకు చూపిస్తుంది, డిఫరెంట్ డిఫరెంట్గా ఉంది. ఈ టైప్లో కలర్ చార్ట్ చూసుకోవచ్చు, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది, మంచి వెరైటీస్ ఉంది.
ఓకే.
One piece rate only 850 rupees పడుతుంది, 850 రూపాయలు ఇంక్లూడింగ్ జిఎస్టీ. మళ్ళీ జిఎస్టీ కూడా ఏం దాని లేదు. ఇంకా దీనిలో మోడల్ చూడాలి, ఇది కూడా చూసుకోవచ్చు మీరు. ఇది ఒకసారి సారీ చూడండి, ఇది కూడా మంచి కలెక్షన్ సూపర్ వెరైటీస్గా ఉంది. ఈ టైప్ sarees చూడండి, ఆల్ ఓవర్ ఫుల్ పళ్ళు సబూరి మోడల్
ఓకే. అవును, పళ్ళు డిజైన్ కూడా చూడొచ్చండి, మనకి అంతా కూడా చాలా హైలైట్ ఉంది.
హైలైట్గా ఇచ్చినారు, సూపర్ ఉంది.
శారీలో కూడా షిబోరి ప్రింట్ వస్తుంది అండ్ అలాగే బుటా బోర్డర్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది.
ఆల్ ఓవర్ ఇచ్చినారు.
బ్లౌజ్ చూడండి.
బ్లౌజ్ కూడా ఫుల్ 1 మీటర్ లెంత్ ఇచ్చినారు మేడం. 1 మీటర్ బ్లౌజ్ ఇచ్చినారు. సిల్వర్ బ్లౌజ్, ఫుల్ బ్రోకెట్ బ్లౌజ్ ఇచ్చినారు ఆల్ ఓవర్ సారీస్కి.
అవును.
sarees ఆల్ ఓవర్ ఏ టైప్ sarees ఇచ్చినారు.
ఓకే.
దీనికి ఒకసారి కలర్ షార్ట్ చూడాలా, కలర్ షార్ట్ అలగ్ అలగ్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. వన్ పీస్కి రేట్ పడుతుంది మనకి 530 రూపీస్, 530 రూపాయలు.
Only for 530. ఓకే అన్న.
ఇది చూడండి, స్పెషల్ గోల్డెన్ కలర్ మన దగ్గర ఫుల్ రన్నింగ్లో ఉంది. గోల్డెన్ కలర్ ఒకసారి sarees అయితే పూర్తిగా ఓపెన్ చేస్తున్నాం. ఈ టైప్లో చూడండి, blouse full blouse all over blouse ఇచ్చినారు.
okay.
ఈ టైప్లో షార్ట్ పళ్ళు ఇచ్చినారు. sarees కూడా ఫుల్ హైలైట్గా ఈ టైప్ డిజైన్ ఆన్లైన్లో ఫుల్గా రన్నింగ్ ఉంది.
అవును. Okay.
Special golden colour Meena border all over ఇచ్చినారు. మీనాకారి ఆల్ ఓవర్ బార్డర్ ఇచ్చినారు. దీనికి ఒకసారి స్పెషల్ గోల్డెన్ ఈ టైప్లో గోల్డెన్ ఉంది.
సింగిల్ కలర్ కాంబినేషన్లో అడుగుతారు కదా, సో ఇక్కడ చూడొచ్చు.
స్పెషల్ సింగిల్ కలర్ గోల్డెన్ ఉంది. రేట్ వన్ పీస్కి రేట్ పడుతుంది మనకి 1285, 1285 రూపాయలు one piece rate including GST.
okay. Okay అండి.
Full temple border ikat front fancy design ఇచ్చినారు.
ఓకే.
ఇక్కత్ డిజైన్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. రేట్ కూడా చాలా రీజనబుల్ రేట్ ఉంది. దీనికి బ్లౌజ్ చూడాలి, బ్లౌజ్ కూడా డిఫరెంట్ వెరైటీస్ కలర్ ఇచ్చినారు.
కాంట్రాస్ట్ వస్తారు.
ఇది ఒక ఐటమ్కి 8 కలర్ మ్యాచింగ్ వస్తుంది. 8 పీస్ మొత్తం సెట్ అయితే తీసుకోవాలా, Single single అయితే రాదు.
Okay.
దీనికి ఒకసారి కలర్ మ్యాచింగ్ చూడాలా, కలర్ మ్యాచింగ్ మీకు చూపిస్తున్నాను. రేట్ కూడా చాలా రీజనబుల్ రేట్ ఉంది. ఈ టైప్ కలర్ మ్యాచింగ్ చూడాలా, కలర్ మ్యాచింగ్ కూడా చూసుకోవచ్చు. వన్ పీస్కి రేట్ పడుతుంది మనకి only 295 rupees madam.
Only for 295.
Only 295. చాలా బెస్ట్ కలెక్షన్, సూపర్ రేట్స్ ఉంది. మనకు కంపల్సరీగా 8 పీస్ తీసుకోవాలా, సింగిల్ అయితే రాదు. నెక్స్ట్ ఒక్క ఐటమ్ ఉంది మన దగ్గర లిలియన్ క్లాత్.
Linen.
లిలియన్లో ఇది కూడా డిఫరెంట్గా వెరైటీస్ ఉంది. ఇది కూడా ఒకసారి sarees మనకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను.
ఓకే.
ఈ టైప్ saree చూడండి, ఇది కూడా డిఫరెంట్గా వెరైటీస్ ఉంది, ఫ్యాన్సీ టైప్లో ఉంది.
పళ్ళు పార్ట్ అండి ఇది. టూ సైడ్స్ కూడా షార్ట్ బోర్డర్ వస్తుంది. ప్యూర్ లెనిన్ అన్నమాట.
కింద పైన టూ సైడ్ టెంపుల్ బార్డర్, చాలా బెస్ట్ ఉంది, మంచి వెరైటీస్ ఉంది.
okay.
బ్లౌజ్ కూడా హైలైట్ బ్లౌజ్ ఇస్తున్నారు.
బ్లౌజ్
ఇదే ఇక్కత్ బ్లౌజ్ ఇస్తున్నారు. ఈ ఐటమ్కి ఒకసారి కలర్ మ్యాచింగ్ చూడాలి, కలర్ మ్యాచింగ్ మొత్తం అలగ్ అలగ్ వస్తుంది.
మనకి వైట్ అనేది కామన్, కాకపోతే అందులో వచ్చిన ప్రింట్స్ అనేది చేంజ్ అవుతుంది అనమాట.
ఓన్లీ
కలర్ కాంబినేషన్స్.
ఈ టైప్లో కలర్ మ్యాచింగ్ అలగ్ అలగ్ వస్తుంది, బోర్డర్ చేంజ్ అయిపోతుంది. వన్ పీస్కి రేట్ పడుతుంది మనకి only 420 rupees.
Only for 420.
Only for 420 rupees rate పడుతుంది. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. నెక్స్ట్ ఒక ఐటమ్ ఉంది జిమిస్సు.
Jimmy Choo with lace border.
ఇది కూడా చూసుకోవచ్చు, బెస్ట్ ఉంది, మంచి వెరైటీస్గా ఉంది.
Okay.
Golden silver lines ఇచ్చినారు, సిల్వర్ ఆల్ ఓవర్ సిల్వర్ ఇచ్చినారు. ఇది కూడా చూసుకోవచ్చు, బెస్ట్గా ఉంది. ఈ టైప్ saree చూడండి, మొత్తం sarees అయితే ఇది ప్లెయిన్గా వస్తుంది.
Okay.
Only blouse మాత్రం కొంచెం డిఫరెంట్గా వస్తుంది. ఈ టైప్ బ్లౌజ్ కూడా చూసుకోవచ్చు, మంచి బ్లౌజ్గా ఉంది. ఇది కూడా చూసుకోవచ్చు, మంచి వెరైటీస్గా ఉంది.
Okay.
దీనికి కలర్ షార్ట్ చూడాలా, కలర్ షార్ట్ ఉంది, 6 కలర్ మ్యాచింగ్ ఉంది. 6 పీస్ మొత్తం అట్లాంటి సెట్ అయితే తీసుకోవాలా, సింగిల్ పీస్ అయితే రాదు. చాలా బెస్ట్ కలెక్షన్, మంచి Varieties ఉంది.
Okay.
వన్ పీస్కి రేట్ పడుతుంది మనకి only 375 rupees.
Only for 375 rupees అండి. 375 రూపాయలు మాత్రమే పడుతుంది. ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయండి. జస్ట్ ఓన్లీ ఇది బెనారసీ సెక్షన్లో వెరైటీస్ మాత్రమే. మనకి ఇట్లాంటి 6 ఫ్లోర్స్ ఉన్నాయన్నమాట. ఒక ఫ్లోర్లో అంతా కూడా డైలీ వేర్ ఉంటుంది, క్యాట్లాగ్స్ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసరికి బెనారసీ పట్టు sarees, డైలీ వేరు అన్నీ.
టోటల్ వెరైటీస్ ఒక్కొక్క ఫ్లోర్కి ఒక్కొక్క వెరైటీస్ ఉంది. ఒకదానికి క్యాటలాగ్ ఐటమ్, పట్టు ఐటమ్, వారణాసి ఐటమ్, టోటల్ 6 ఫ్లోర్లో టోటల్గా సారీసే ఉంది. ఒకటి last floor only blouse, lining, fall, petticoat ఉంది. ఇది కూడా మన నెక్స్ట్ ఈ వీడియోలో వస్తుంది. ఇది కూడా చూడండి. మన దగ్గర వెరైటీస్ ఫుల్ ఉంది. 3 బ్రాంచ్ ఉంది. ఇది కాకుండా ఇది స్పెషల్ నెక్స్ట్ మన దగ్గర బోనాల సీజన్, రక్షాబంధను, ఇది నాగపంచమి సీజన్, టోటల్ సీజన్ ఉంది.
అవును,
ఎనీ టైం మన కస్టమర్కి న్యూ న్యూ వెరైటీస్ ఇస్తాను, రేట్ రీజనబుల్ ఇస్తాను, ఆఫర్ లాగా రేట్ ఇస్తాను. మీరు మా షాప్లో విజిట్ చేయండి. విజిట్ చేసిన డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ మీదకి ఎనీ టైం ఇస్తూ ఉన్నాం. మేడం కూడా వీడియో కొత్త కొత్త తీసుకువస్తూ ఉన్నారు.
లేదు రాలేని వాళ్ళకి మీకు ఆన్లైన్లో వీడియో కాల్ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చండి. ఫర్ సపోజ్ ఈ డిజైన్ చూసారు, ఇందులో వెరైటీస్ కావాలంటే మీరు వీడియో కాల్లో కలెక్షన్ అనేది చూపిస్తారనమాట. సో ఆల్ టైమ్ కూడా ఎప్పటికప్పుడు కొత్త కొత్త వెరైటీస్, అప్డేటెడ్ డిజైన్స్ వస్తూనే ఉంటాయి. ఓన్లీ బెనారసీ సెక్షన్లోనే ఈ వెరైటీస్ అన్నీ అండి.
టోటల్ అవునా
ఇట్లా అంటే మనకి 6 ఫ్లోర్స్ ఉంటాయి.
ఫ్లోర్స్
అన్నీ కూడా బెస్ట్ హోల్సేల్ ప్రైజెస్ ఉంటాయి, డైలీ అప్డేట్స్ డిజైన్స్ ఉంటాయి. అండ్ ఇంకా ఎవరికైనా వాట్సాప్ గ్రూప్స్ కావాలి అంటే కూడా వాట్సాప్ గ్రూప్లో కూడా యాడ్ అవ్వచ్చు అనమాట.
పంపిస్తాను.
మీకు ఎలా యాడ్ అవ్వాలంటే డిస్ప్లేలో నెంబర్స్ ఇచ్చేస్తాను, ఆ నెంబర్కి మీరు వాట్సాప్లో మెసేజ్ పెడితే గ్రూప్లో యాడ్ చేసేస్తారు.
అవును
మీకు ఇంకేమైనా ఫర్దర్గా డీటెయిల్స్ కోసం మీరు డిస్ప్లేలో ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. అండ్ ఇక్కడ బెనిఫిట్ ఏంటంటే మీకు ఆల్రెడీ చెప్పాను, ఓన్లీ శారీసే పర్చేస్ చేయాలని ఏం లేదు. శారీస్తో పాటు డ్రెస్సెస్, మీకు 2 piece set, 3 piece set, leggings కానీ పట్టు సారీ ఇవన్నీ కలిపి కూడా అదొక సెట్ ఇదొక సెట్ కూడా కలిపి పర్చేస్ చేసుకోవచ్చు.
అవునా, సెట్ వైజ్ తీసుకోవాలి.
కాకపోతే సెట్ వైజ్గా తీసుకోవాలి. No singles, no retail, only for wholesale అండి. మినిమం బిల్లింగ్ 5000 రూపీస్ చేయాలి.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.